జరగడం జరుగుతుంది. ఈ ప్రజాపాలన దినోత్సవం ఎందుకంటే అందరూ నేను పేర్కొన్న ఏంది జెండా వందనం అంటే ఏదో జెండా వందనం అంటే అంటున్నారే తప్ప ఈ రోజుకున్న విశిష్టతని ఎవరికి తెలియట్లేదు, అంటే ప్రాచుర్యంలోకి రాలేదు. ఈ రాజకీయ నాయకులు కూడా ఈ రోజుకి రకరకాల పేర్లు, ఒకరు ప్రజా దివాస్ అని, మరొకరు విలీన దినోత్సవం అని, ఇంకొకరు విమోచన దినోత్సవం అని జరుపుతున్నారు. కానీ జరిగింది ఏమిటంటే భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వస్తే మన తెలంగాణలో మాత్రం నిజాం నవాబుల పాలనలో ఉండేను. ఈ నిజాం నవాబు మేము వేరే దేశంగా ఉంటాం, మీ దేశంలో మేము కలవమని సుమారు 13 నెలల పాటు ఆయనే స్వతంత్రంగా ఉండి పోరాడి భారతదేశం మీద ఒక రకంగా యుద్ధాన్ని ప్రకటించి వేరే స్వతంత్ర దేశంగా ఉంది. అయితే అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేలు ఇనిషియేషన్ తీసుకొని ఈ రోజుని ఇది భారతదేశానికి నట్ట నడుమున మధ్యలో ఉంది, ఇది కడుపులో ఉన్న క్యాన్సర్ గడ్డలాగా తయారవుతుంది, దీన్ని ఇలా వదిలేస్తే లాభం లేదు అని ఆపరేషన్ పోలో ద్వారా ఒక యుద్ధాన్ని ప్రకటించి అప్పుడు సాయుధులైన కమ్యూనిస్ట్ నాయకులందరూ రావి నారాయణ రెడ్డి, పట్నం ఎల్లారెడ్డి, చాకలి ఐలమ్మ, సత్తెనపల్లి సుందరయ్య వీరందరూ వీరోచితంగా పోరాడి నిజాంకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి ఆ రోజు భారతదేశంలో విలీనం కావడానికి ముఖ్యమైన కారణం స్వాతంత్ర సమరయోధులు మరియు ఎర్రజెండా నాయకులు. అయితే ఈ దినాన్ని రకరకాలుగా వక్రీకరిస్తూ చరిత్రని వేరే దారి పట్టిస్తున్నారు ఎవరు స్వార్థ ప్రయోజనాల కోసం వారు. కానీ జరిగిన సత్యం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆడవాళ్ళను నగ్నంగా బతుకమ్మ ఆడించిన సందర్భం. అంటే నిజాము నిరంకుశంగా, రజాకారులు నిరంకుశంగా పరిపాలిస్తూ మన సమాజం మీద ఒక రకమైన దాడి చేస్తే ఆ దాడికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజ మొత్తం ఎర్రజెండా నీడలో ఆ దాడిని ఎదుర్కొంటూ భారతదేశంలో కలవడానికి సెప్టెంబర్ 17 1948, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 13 నెలల తర్వాత కానీ తెలంగాణ భారతదేశంలో కలవలేదు. అదే ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్న ప్రజాపాలన దినోత్సవం తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అదే ఈరోజు మనం ఈ గ్రామ పంచాయతీ ఆఫీసులో ఘనంగా జరుపుకున్నాం. ఇది ఈ చరిత్ర. కాకపోతే దీన్ని వక్రీకరిస్తూ రకరకాలుగా వివరిస్తున్నారే తప్ప నిజంగా జరిగింది మాత్రం రజాకారుల మీద, నిజాం ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజలు వీరోచితంగా పోరాడి భారతదేశంలో విలీనం చేసిన రోజు ఇది. కనుక దీన్ని ప్రజా దివస్గా జరుపుకుంటున్నాం. ఈ సత్యాన్ని అందరూ గమనించి మన భవిష్యత్ తరాలకు కూడా ఇది డీవియేట్ కాకుండా చరిత్ర అందరూ వివరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పంచాయతీ సెక్రటరీ గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.